నా బ్యాగ్ కూడా వేసేసా.
నా బ్యాగ్ కూడా వేసేస్తా.
అరే అదేమిటి సంచులు కూడా వేసేశారు?
వెంకటేశ్వర స్వామికి నిలువు దోపిడీలంటే చాలా ఇష్టం అంట, అందుకనే అన్ని వేసేసాం.
మా దగ్గర ముడుపులు తప్ప ఇంకేమీ లేవు. మమ్మల్ని దింపరా, మేము భద్రాచలం వెళ్తాం.
అలాగే.
పాపం వాళ్ళ డబ్బులన్నీ మొక్కులుగా మన హుండీలో వేసేశారు. వాళ్ళకేమైనా సాయం చేయరాదు?
అవి మొక్కులు కావు, అప్పు. మనం కుబేరుడికి అప్పు, భక్తులు మనకప్పు. అందులోనూ కలిపురుషుడి రాజ్యంలో భక్తులకు భగవంతుడు కూడా సాయం చేయలేడు.
ఎందుకు చేయలేరు? నేను లక్ష్మీదేవిని, ఈ హుండీ నాది, నేనే వాళ్ళకు సహాయం చేస్తాను.
ప్రయత్నించు.
లచ్చమ్మ దొంగ, అలివేలు మంగమ్మ దొంగ.
హుండీలో దొంగతనం చేస్తున్నావా?
ఏమండి, ఏమిటండి ఇది?
ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారు ఈ దొంగతనాలు? అయితే సింహాచలం మీరే, భద్రాచలం మీరే, అన్నవరం మీరే. కనకదుర్గమ్మ నగలు ఎక్కడ దాచారు? వేయండి బయటకు.
ఏడు కొండలాయనా, ఈ కలిరాజు నీకే వేయించాడు సంఖ్యలా.
స్వామి, అసలు దేవుళ్ళకి సంకెళ్లు వేసి తీసుకెళ్తున్నారు, ఉత్సవ విగ్రహాలను సంకీర్తనలతో తీసుకెళ్తున్నారు. అదేమిటి స్వామి?
మహాలక్ష్మి మామూలు మనిషిగా తన హుండీనే బద్దలు కొట్టాల్సి వచ్చిందిగా, అదే కలి వైపరీత్యం.
ఏంటాగారు?
తోమాల సేవకు వేళైంది, భక్తులు ఎదురు చూస్తున్నారు.
అది కాదు సార్, కోర్టులో డెసిషన్ వచ్చాకే ప్రాపర్టీ డివైడ్ విషయం. అంతవరకు ఎవరైనా చెప్పినా నేను విన్ను.
సార్, చిల్లి గవ్వ కూడా ఆవిడకి వెళ్ళదు సార్. ఇలాంటి కేసులు మనం ఎన్ని చూడలేదు పోండ్రే.
మిలిటరీ గన్ ఎప్పుడైనా చూసారా మీరు? కోర్టులో ఏం ఇప్పిస్తావు? నో, కేసును ప్రొలాంగ్ చేస్తూ వాయిదానే అడగాలి. మీ క్యారెక్టర్స్ లాగే మీ నోర్లు కూడా కప్పు కొడుతున్నాయి. ఏం ఫెస్ట్ పడతారు మీరు? పిల్లల ఇంటికి తిరిగి వచ్చేంత వరకు కోర్టులో కేసు వాయిదా మీదికి వినిపించాలి. కమాన్ బ్యాంక్.
లోపల చూడు. భద్రాచలం దేవుడో కొండ మీద, ఆనవరం దేవుడో కొండ మీద, దేవుళ్ళందరూ కొండ మీద ఎందుకున్నట్టండి?
కాదండి, దేవుళ్ళు కూడా మనుషుల్లాగే భూమి మీదే ఉండేవారు.
అందరూ భూమి మీదే ఉండేవారా?
అవును, మనం పాపాన్ని ఎక్కువ చేశాం, బరువు ఎక్కి భూమిలా కింద దిగిపోయింది. దేవుళ్ళు మాత్రం కొండ మీద ఉండిపోయారు.
డబ్బులు లేకుండా
లాంచ్ టికెట్ రేట్ ఎంతండి?
పెద్దోళ్ళకి పన్నెండు రూపాయలమ్మా, పిల్లలకి ఆరు రూపాయలు.
ఎందుకక్క భయపడతావు? చీటీ రాసిస్తాంగా. మా దగ్గర డబ్బులు లేవండి, తిరుపతి నుండి లారీలో వచ్చామండి, చీటీ ఇస్తామండి.
చీటీ ఏంటి?
మేము తిరుపతిలో కూడా ఇచ్చామండి. తర్వాత ఈ చీటీ చూపిస్తే మీ డబ్బులు మీకు ఇచ్చేస్తాం.
చీటీ లేదు, గీటీ లేదు. ప్రతివాడికి నామాలయ లాంచి అంటే ఏడాకురం అయిపోయింది. ఎక్కిడవో డబ్బులు లేవు, నేను ఎక్కిడో డబ్బులు లేవు నువ్వు.
అక్క, నా కాళ్ళు కాలుతున్నాయి అక్క.
నా కాళ్ళ మీద ఉంచారా?
నీ కాళ్ళు కాలుతాయి అక్క.
పర్వాలేదురా.
చూసావా అక్క, మనకి ఇక్కడ కాళ్ళు కాలుతుంటే అక్కడ రాముడు గుడి గంటలు మోగించి మనల్ని ఎక్కిరిస్తున్నాడు.
ఆయనకేరా రామదాస్ కట్టించిన గుడి ఉందిగా, చల్లగా ఉంటది.
ఆ గుడి కట్టించిన రామదాసుని కూడా జైల్లో పెట్టించాడుగా. మన కష్టాలు ఆయనకెలా తెలుస్తాయి?
మనల్ని గోదావరి ఎవరు దాటిస్తారు?
తప్పు.
స్వామి, మన ముడుపు మనకందింది. వాళ్ళ తల్లిదండ్రుల విషయం ఏమాలోచించారు?
<laughs> వాళ్ళ ఎడబాటు కలివైపరీత్యం, దాన్ని ఎదిరించే హక్కు మనకి లేదు. కానీ భార్యాభర్తలు విడిపోవడాన్ని చట్టం చేసిన ఈ కలిధర్మాన్ని నేను సహించను, మారుస్తాను.
ఆగురామా, ధర్మాన్ని నిలబెట్టిన రామయ్యే ధర్మానికి ఎదురు తిరిగితే సృష్టి ఏమైపోతుంది? ఈ చిన్న పనికి నువ్వెందుకు స్వామి? నేనున్నానుగా, ఆ బాధ్యత నాకప్పగించు. ఉడతా భక్తితో నిర్వర్తిస్తాను రామయ్య. వారధి కట్టేటప్పుడు నీ చేతి ఆనవాళ్లు పడ్డాయి. ఈ పిల్లల పుణ్యమా అని ఇప్పుడు సీతమ్మ తల్లి చేతి ఆనవాళ్లు పడ్డాయి. నేను వెళ్ళి వాళ్ళ అమ్మా నాన్న విడాకుల కోసం సిద్ధం చేసిన పత్రాలన్నీ కొరికి ముక్కలు చేసి విడాకులు వాయిదా పడేలా చేస్తాను. వెళ్ళిరానా రామయ్య?
వెళ్ళిరా.
మనం తయారు చేసిన స్ట్రాంగ్ పాయింట్స్ ఫైల్ మేజిస్ట్రేట్ చూశాడంటే వాడేంటి వాడు బాబు అయినా ఇస్తాడు విడాకులు. నా ఫైల్ అంతా కొట్టేసింది. ఈ ఫైల్ ప్రిపేర్ చేయడానికి టెన్ డేస్ పట్టింది. మళ్ళీ ప్రిపేర్ చేయాలంటే ఇంకో టెన్ డేస్ పడుతుంది. మళ్ళీ కేసు వాయిదా పడినట్టే. పుడతా నిన్ను పంపించిన పుడతా ఎవరో చెప్పు చెప్పు.
రామ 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 సీత రామ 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 సీత రామ రామ సీత రామ రామ సీత రామ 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 సీత రామ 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 సీత రామ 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 సీత రామ రామ.
రామ. ఎవరు మీరు?
సమాజాన్ని దారిలో పెట్టాలనుకున్న వాళ్ళం.
సమాజాన్ని దారిలో పెట్టాలనుకునే వాళ్ళు ఇట్ట దారి కట్టం పడ్డారే. లంకలో నా రాముడు రావణాసురుణ్ణి చంపాక కూడా ఇంకా ఈ భద్రాచలం అడవుల్లో రాక్షసులు బ్రతికే ఉన్నారా రామా?
ఇంతింత నామాలు పెట్టుకుని రామాయణం గురించి మాట్లాడకబే. రాముడు రావణాసురుని చంపింది తన పెళ్ళాం కోసం కానీ ప్రజల కోసం కాదు. మాకు కావాల్సింది రామరాజ్యం కాదు, మా రాజ్యం.
రా, నువ్వు ఇటు, నువ్వు అటు, నువ్వు ఇటు.
నేను ఆడుకుంటా.
నేనే కోతిని, నా తోకంటిస్తారా? రండి రండి.